మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే subscribe చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మహాశివరాత్రి రోజు rudraksha diksha పంపిన isha foundation వారు ఇప్పుడు అందరికీ rudraksha kit వస్తుంది. ఈ సంవత్సరం మార్చి ఎనిమిదో తేదీ మహాశివరాత్రి సందర్భంగా రుద్రాక్షల కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఇండియన్ పోస్టు ద్వారా అందరికీ రుద్రాక్షలు వస్తున్నాయి. మనం అందుకున్న rudraksha diksha కిట్లో మనకు రెండు రుద్రాక్షలు, అభయసూత్రం, ఈశా విభూది, ఆదియోగి ప్రతిమ పంపించారు. ఈ కిట్లో పంపిన వాటి గురించి కూడా పూర్తిగా తెలుసుకుందాం. రుద్ర అంటే శివుడు, అక్ష అంటే కన్నీరు. రుద్రాక్షలు అనేవి శివుడి కంటి నుండి జాలువారిన బిందువులు. పురాణాల్లో ఇలా చెప్తారు, శివుడు చాలా కాలం పాటు ధ్యానంలో కూర్చున్నాడు. ఆయన పొందిన పారవస్యం ఎలాంటిదంటే దానివల్ల ఆయన పూర్తిగా నిశ్చలంగా మారి కదలకుండా ఉండిపోయాడు. ఊపిరి పీల్చుతున్న ఆనవాళ్లు కూడా లేవు. అందరూ ఆయన మరణించాడని అనుకున్నారు. బ్రతికే ఉన్నాడనటానికి ఒకే ఒక గుర్తు, ఆయన కళ్ళ వెంబడి కారుతున్న ఆనంద బాష్పాలు. ఈ ఆనంద బాష్పాలు భూమిపై పడి రుద్రాక్షలుగా శివుడి కన్నీటి బిందువులుగా మారాయి. rudraksha మీ శరీరాన్ని, మనసుని మరింత శక్తివంతం చేస్తుంది. ధ్యానం చేయటంలో మీకు సహాయం చేస్తుంది. మీరు ప్రకాశించేలా చేస్తుంది. దుష్టశక్తుల నుండి సంరక్షిస్తుంది. rudraksha అన్న పదానికి శివుని కన్నీటి బిందువులు అని అర్థం. మహాశివరాత్రి నాడు స్వయంగా సద్గురు శక్తివంతం చేసిన ఒక rudraksha ఈ దీక్షలో భాగంగా మీకు ఇది లభిస్తుంది. rudraksha diksha ద్వారా పరమశివుని అనుగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకోండి. సద్గురు నుండి శక్తీకరింపబడిన రుద్రాక్షను అందుకొని మీ ఇంట్లో సాక్షాత్తు పరమశివుడనే అనుభూతి చెందండి. rudraksha diksha ఆదియోగి అనుగ్రహం పొందటానికి ఒక మార్గం. మరింత ఎరుకతో జీవించటానికి ఇంకా వివిధ సాధనాలు మరియు ప్రత్యేకంగా రూపొందింపబడిన ఒక సాధన ద్వారా అనుగ్రహం పొందటానికి ఇది ఒక శక్తివంతమైన మార్గం. మీ శరీరం, మనస్సు ఇంకా శక్తులు శివుడి ఆనంద బాష్పాల్లో పూర్తిగా తడిసి ముద్దయిపోవటానికి rudraksha diksha ఒక గొప్ప అవకాశం. ఈ rudraksha diksha ఉచితంగా అందింపబడుతుంది. మీ ఇంటికి కూడా ఉచితంగా డెలివరీ చేయబడుతుంది. ఆదియోగి కృపను మీరు అందుకునేందుకు సద్గురు అందించే సమర్పణ. పది లక్షలకు పైగా ప్రత్యేకంగా ప్రతిష్ఠింపబడిన రుద్రాక్షలు ఇంకా ఒక సాధకుడికి ఒక సాధనలో సహకరించే ఇతర వస్తువులతో కలుపుకొని అందరికీ ఉచితంగా పంపిణీ చేసేందుకు తయారు చేయబడుతున్నాయి. rudraksha దీక్షలో భాగంగా మీకు ఒకే ఒక rudraksha అవసరమవుతుంది. కానీ ఒక రిజిస్ట్రేషన్కు రెండు రుద్రాక్షలు ఇవ్వబడతాయి. రెండవ రుద్రాక్షను మీ కుటుంబ సభ్యుడికి లేదా స్నేహితుడికి ఇవ్వవచ్చు. rudraksha దీక్షను మహాశివరాత్రి రోజున లక్షలాది భక్తులకు అందిస్తారు. అధిక మొత్తంలో ప్యాకేజీలు ఉండటం వల్ల ఈ ప్యాకేజీ పొందటానికి కొన్ని నెలలు పట్టొచ్చు. మీ రుద్రాక్షను డెలివరీకి పంపిన తరువాత మీకు ఎస్ఎంఎస్ వస్తుంది. ఆ తరువాత మీరు మీ rudraksha diksha ప్యాకేజీని ఇక్కడ ట్రాక్ చేసుకోవచ్చు. మీరు ఈ రుద్రాక్షను ఇతర రుద్రాక్షలతో పాటు ధరించవచ్చు. ఇక మన rudraksha diksha ప్యాకేజీలో పంపిన rudraksha, విభూది, అభయసూత్రం, ఆదియోగి ప్రతిమ గురించి తెలుసుకుందాం. మొదటిగా rudraksha గురించి తెలుసుకుందాం. rudraksha ఒక చెట్టు యొక్క ఎండిన విత్తనాలు. వీటిని వృక్షశాస్త్రపరంగా ఏలియోకార్పస్ గనిట్రస్ అని పిలుస్తారు. ఇవి ఎక్కువగా ఆగ్నేయాసియాలో కొన్ని నిర్దిష్టమైన ప్రదేశాల్లో పెరుగుతాయి. ప్రధానంగా భారత ఉపఖండంలోని ఎగువ హిమాలయ పర్వత శ్రేణిలో పెరుగుతాయి. rudraksha అనే పదానికి శివుడి కన్నీటి బిందువులు అని అర్థం. రుద్రాక్షను ధరించటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. శారీరక మరియు మానసిక సమతుల్యతను కాపాడుకోవటంలో rudraksha చాలా సహకరిస్తుంది. rudraksha రక్తపోటును తగ్గించటానికి, నరాలను శాంతిపరచటానికి, ఇంకా చర్మం ఆరోగ్యంగా మెరుగుపరచటంలో సహాయపడుతుంది. అంతర్దృష్టి పెంపొందించటం, ధ్యానంలో ఉపకరించటం, కాంతి వలయాన్ని శుద్ధి చేయటం, ఇంకా ప్రతికూల శక్తుల నుండి రక్షించటం మొదలైనవి రుద్రాక్షకు ఆపాదింపబడిన కొన్ని సూక్ష్మ ప్రయోజనాలు. రుద్రాక్షను ఎవరెవరు ధరించవచ్చు అనే సందేహం మీకు రావచ్చు. దాని గురించి తెలుసుకుందాం. వయస్సు, లింగం, శారీరక స్థితి, సంస్కృతి, జాతి, భౌగోళిక లేదా మతపరమైన నేపథ్యంతో సంబంధం లేకుండా ఎవరైనా జీవితంలో ఏ దశలోనైనా isha foundation వారు అందించే రుద్రాక్షను ధరించవచ్చు. ప్రత్యేకించి పిల్లలు, విద్యార్థులు, ఇంకా వృద్ధులు ధరించటం వల్ల ఇది చాలా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. రుద్రాక్షను ఎల్లప్పుడూ మీ మెడ భాగంలో ధరించాలి. నేను స్నానం చేసేటప్పుడు rudraksha ధరించవచ్చా అనే సందేహం మీకు రావచ్చు. మీరు చన్నీటి స్నానాలు చేసి రసాయనాలతో కూడిన సబ్బును ఉపయోగించకపోతే rudraksha ద్వారా జాలువారిన నీరు మీ శరీరంపై పడటం చాలా మంచిది. కానీ మీరు రసాయనాలతో కూడిన సబ్బులు ఇంకా వెచ్చటి నీరు ఉపయోగిస్తుంటే అది పెలుసుగా మారి ఇంకా కొంతకాలం తరువాత పగుళ్ళు ఏర్పడతాయి. కాబట్టి అలాంటి సమయాల్లో ధరించకుండా ఉండటం మంచిది.
దయచేసి స్నానం చేసేటప్పుడు రుద్రాక్షను ఒక గుడ్డ మీద ఉంచండి. ఇక చాలామందికి ఉండే సందేహం ఏంటంటే ఆడవారు ఋతుక్రమ సమయంలో rudraksha ధరించవచ్చా అనే సందేహం ఉంటుంది. అవును, రుద్రాక్షను ఎవరైనా ఏ సమయంలోనైనా ధరించవచ్చు. నేను కొంతకాలం రుద్రాక్షను ధరించకూడదు అనుకుంటే దానిని ఎలా భద్రపరచాలి అనే సందేహం మీకు రావచ్చు. ఏదైనా కారణం వల్ల మీరు రుద్రాక్షను ధరించలేకపోతే దానిని సురక్షితంగా ఉంచాలి. కాటన్ లేదా పట్టు వంటి ప్రకృతి సిద్ధమైన వస్త్రంలో చుట్టాలి. దయచేసి దానిని లోహపు కంటైనర్లో ఉంచవద్దు. అలానే నేను మొదట రుద్రాక్షను స్వీకరించినప్పుడు చేయవలసింది ఏమిటి అనే సందేహం మీకు రావచ్చు. మొదట వాటిని ధరించే ముందు రుద్రాక్షను కండిషన్ చేయటం ముఖ్యం. కొత్త rudraksha పూసలను కండిషన్ చేయటానికి వాటిని నెయ్యిలో ఇరవై నాలుగు గంటలు ముంచి ఆపై వాటిని కొవ్వు తీయని పాలల్లో ఇరవై నాలుగు గంటలు నానబెట్టండి. తరువాత నీటితో శుభ్రం చేసి పూసలను శుభ్రమైన గుడ్డతో తుడవండి. సబ్బు లేదా ఇతర రసాయనాలతో చేసిన శుద్ధికారకాలతో వీటిని కడగకండి. రుద్రాక్షలను ప్రతి ఆరు నెలలకు ఒకసారి కండిషనింగ్ చేయాలి. రుద్రాక్షను రాగి గొలుసుతో ధరించటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. రాగి ఒక నిర్దిష్ట శక్తిని సృష్టించగలిగే ఒక లోహం. ఇంకా ధ్యానంలో ఉపకరిస్తుంది. దానిని శరీరంతో తాకి ఉంచటం వల్ల మన శక్తి వ్యవస్థను బలోపేతం చేయటానికి ఇంకా సమతుల్యంలోకి తీసుకురావటానికి సహాయపడుతుంది. మీరు రుద్రాక్షకు ఇరువైపులా ముడి వేస్తుంటే rudraksha లోపలి భాగంలో పగుళ్ళు ఏర్పడగలవు. కాబట్టి దానిని చాలా గట్టిగా కట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. లోపలి భాగం ఒత్తిడితో కూలిపోతే rudraksha ధరించకూడదు. అలాగే రుద్రాక్షకు కోతలు పడకుండా చూసుకోండి. ఇక మన ప్యాకేజీలో పంపిన ఈశా విభూది గురించి తెలుసుకుందాం. విభూది పవిత్రమైన బూడిద, శివుడితో దగ్గరి సంబంధం కలిగి ఉంటుంది. తల నుండి పాదాల వరకు బూడిద రాసుకున్న వాడిలా శివుణ్ణి చిత్రీకరిస్తారు. ఇది జీవితం యొక్క అశాశ్వత స్వభావాన్ని సూచిస్తుంది. ఆధ్యాత్మిక ప్రక్రియ మూలం అశాశ్వత స్వభావాన్ని గ్రహించటం. విభూది దీనిని నిరంతరం గుర్తు చేస్తూ ఉంటుంది. భారతీయ సంస్కృతిలో ఇది సాధకుడికి ఒక శక్తివంతమైన సాధనంగా కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీనిని సరైన విధంగా తయారు చేసి శరీరంపై ధరించినప్పుడు అది సాధకుని గ్రహణాశక్తిని పెంచుతుంది. అలానే శక్తిని ప్రసారం చేయటానికి గొప్ప మాధ్యమంగా ఉపయోగపడుతుంది. సాంప్రదాయకంగా యోగులు దహన వాటికల నుండి బూడిదను ఉపయోగించేవారు. కానీ విభూతిని ఆవు పేడ లేదా బియ్యం పొట్టు నుండి కూడా తయారు చేయవచ్చు. isha foundation వారు విభూతిని ఎలా శక్తివంతం చేస్తారో తెలుసుకుందాం. ఈశా విభూతిని శక్తీకరించటం కోసం కొంతకాలం పాటు ధ్యానలింగంలో ఉంచబడుతుంది. తద్వారా అది ధ్యానలింగ శక్తిని తనలోకి గ్రహిస్తుంది. విభూతిని ఎక్కడ పెట్టుకోవాలి? సాంప్రదాయకంగా విభూతిని ఉంగరపు వేలు మరియు బొటనవేలు మధ్య తీసుకొని శరీరంపై వివిధ స్థానాల్లో పెట్టుకుంటారు. కనుబొమ్మల మధ్య ఉండే దానిని ఆజ్ఞా చక్రమని పిలుస్తారు. గొంతు భాగంలో కుతిక వద్ద ఉండే దానిని విశుద్ధ చక్రమని పిలుస్తారు. ఇంకా పక్కటెముకలు కలుపుకునే ఛాతీ మధ్య భాగంలో ఉండే దానిని అనాహత చక్రమని పిలుస్తారు. మీలో మెరుగైన స్పష్టత కలిగించేందుకు విభూతిని ఆజ్ఞా చక్రం వద్ద ధరించాలి. మీ మార్గంలో ఒక నిర్దిష్ట శక్తిని స్థాపించటానికి విశుద్ధ చక్రం వద్ద పెట్టుకోవాలి. మీ జీవితంలో ప్రేమ ఇంకా భక్తి పార్శ్వాన్ని తీసుకురావటానికి అనాహత చక్రం వద్ద విభూతిని పెట్టుకోవాలి. ఇక మన ప్యాకేజీలో వచ్చిన అభయ సూత్రం గురించి తెలుసుకుందాం. అభయ సూత్రం అనేది ప్రత్యేకంగా ప్రతిష్ఠింపబడిన ఒక సూత్రం. దీనిని చేతి మణికట్టు చుట్టూ కట్టుకుంటారు. అభయ అంటే భయం లేకపోవటం అని అర్థం. ఇంకా మన భయాలను అధిగమించటంలో అలానే మన ఆశయాలను నెరవేర్చటంలో ఈ సూత్రం సహాయపడుతుంది. ఈ అభయ సూత్రాన్ని కాటన్ దారంతో చేయబడుతుంది. ఈ అభయ సూత్రాన్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. మహిళలు తమ ఎడమ మణికట్టుకి, పురుషులు వారి కుడి మణికట్టుకి ధరించాలి. ఇది కనీసం నలభై రోజులు ధరించాలి. దానిని విప్పటం లేదా కాల్చటం ద్వారా తీయవచ్చు, అంతేకాని దానిని కత్తిరించకూడదు. అదేవిధంగా తడి మట్టిలో పాతిపెట్టడం ద్వారా లేదా దానిని కాల్చటం ద్వారా తొలగించవచ్చు. కాల్చగా వచ్చిన బూడిదను మీ విశుద్ధ చక్రం వద్ద లేదా దిగువన అనాహత చక్రం వద్ద పెట్టుకోవచ్చు. ఇక మన ప్యాకేజీలో భాగంగా పంపిన ఆదియోగి ప్రతిమ గురించి తెలుసుకుందాం. పదిహేను వేల సంవత్సరాల క్రితం అన్ని మతాల కంటే ముందు ఆదియోగి యోగా శాస్త్రాన్ని సప్త ఋషులు అయిన తన ఏడుగురు శిష్యులకు అందించాడు. మానవులు తమ పరిమితుల్ని అధిగమించి పరమోత్తమ సంభావ్యతను చేరేందుకు నూట పన్నెండు పద్ధతులను వివరించాడు. ఆదియోగి అందించిన పద్ధతులు వ్యక్తి పరివర్తనకు సాధనాలు. ప్రపంచాన్ని పరివర్తన చెయ్యాలంటే దానికి వ్యక్తిగత పరివర్తన ఒకటే మార్గం. మానవ శ్రేయస్సు ఇంకా విముక్తి కోసం బయటపడేందుకు గల ఏకైక మార్గం అంతర్ముఖమే అనేది ఆయన ప్రధాన సందేశం. వేల ఏళ్ల క్రితం మానవాళికి ఆదియోగి అందించిన ఉన్నతికి ఉపకరణాలు ఈరోజు చాలా ముఖ్యమైనవి. ఈశా యోగా కేంద్రంలోని నూట పన్నెండు అడుగుల ఆదియోగి ముఖార విందం అందరికీ ఒక శక్తివంతమైన మేల్కొలుపు ఇంకా స్ఫూర్తి. కాబట్టి rudraksha దీక్షలో భాగంగా పంపించే రుద్రాక్షలను అందరూ తీసుకొని సాక్షాత్తు ఆ మహాశివయ్యను మీ ఇంటికి రప్పించుకోండి. కాబట్టి అందరూ పలకండి, ఓం నమఃశివాయ.